అందరం కూడా పాపమనే మట్టి పోసి పూడిక చేసి ఆ జలము రాకుండా చేసేసుకుంటున్నాం. అద్భుతమైన వాక్కు, పూడిక తీయండి. ఈసాకు అబ్రహాము తవ్విన బావులలో శత్రువులు పోసిన మట్టిని పూడిక తీసి మరలా ఆ జలాలు అందరూ త్రాగాలి అని పూడిక తీశాడు. అలానే పూడిక తీయండి, జలం అడుగంటిపోయింది, బయటికి రావాలి అని అద్భుతమైన సందేశం నిన్న ఇచ్చాడు. మరి ఈరోజు ఇదిగో పాతి పెట్టండి. ఎంత దీవించబడిన కుటుంబమైన పాపము శాపకరమైనవి ఇంటిలో ఉంటే ఆ కుటుంబం శపించబడుతుందని యాకోబుని కుటుంబం నుండి మనందరికీ అద్భుతమైన సందేశం ఇచ్చాడు. ఎంత సంపన్నుడైన యాకోబుని కుటుంబంలో దరిద్రపు విషయాలు జరిగాయి. మా